ఒక్కసారి గట్టిగా స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ మరి రామనామం ఎక్కడ వినపడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి వారు తాండవం చేస్తూ ఉంటారట. అటువంటి రామనామాన్ని కుమారగురు స్వామి వారు ఈ సంవత్సరం నూతనంగా రిలీజ్ చేసినటువంటి వేలం నెంబర్ పదిహేడులో ఎంతో హుషారుగా ఆలపించినటువంటి రాముల వారి భజన గీతాన్ని మన కోసం మరొక్కసారి మరి వినిపిస్తారు.
జై బోలో శ్రీరామ ప్రభు సీతామై పవన సుత హనుమాన్. పాపములన్నీ పోతాయి, పుణ్యం వస్తుంది. ఒకసారి గట్టిగా జై శ్రీరామ్. స్వాములే కదమ్మా, మహిళా తల్లులు, మాతలు, మీరు గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. అక్కడ ఒక ఐదుగురు, అక్కడ ఒక ఐదుగురు, మధ్యలో వాళ్ళు మనకు సంబంధం లేదన్నటువంటి గట్టిగా అందరు గట్టిగా జై శ్రీరామ్. విడి స్వాములు కూడా గమనించాలి, మాల నలభై ఒక్క రోజు మాత్రమే. ఆ తర్వాత మీరు ఎరుపుడు కట్టుకొని శబరిమల వెళ్ళి వచ్చి ఇంట్లో మీరు ఎట్లా ఉన్నారో అట్లానే తెల్ల చొక్కాలు నల్ల చొక్కాలు వేస్తూ తిరుగుతుంటాం. కానీ మూడు వందల అరవై ఐదు రోజులు ఆ స్వామి వారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. మన మీద ఉండాలంటే మనం భక్తిగా ఉండాలి. ఈ కార్యక్రమం మూడు గంటల సేపు జరిగేంత సేపు కూడా మనం భక్తి భావంతో పడి పూజ, నామ సంకీర్తన, పేటపల్లి మూడు కూడా ఎంత భక్తితో చేస్తామో శబరిమల యాత్ర అంతే విధంగా జరుగుతుంది. ఎవరైతే సరదాగా ఏదో అన్నట్టుగా ఉన్నారనుకోండి, సోమవారం అనుగ్రహం తర్వాత సంగతి, ఆయన దెబ్బ తగిలిందంటే మామూలుగా ఉండదు. అది ఒకసారి గట్టిగా జై శ్రీరామ్. అది అది నల్ల నల్లని నాడు నామాలు గలవాడు, నుదుటన కస్తూరి తిలకం దిగినవాడు,
రామయ్య రామయ్య
రామయ్య రామయ్య.
సీతమ్మ తల్లిని కళ్యాణమాడినాడు.
రామయ్య.
రామయ్య మదిలో హాయి కదా. తండ్రి మాటకై అడవులకేగినాడు, తండ్రి మాటకై అడవులకేగినాడు. ఆది తప్పని వాడు ఆదర్శ రాముడు, ఆది తప్పని వాడు ఆదర్శ రాముడు. దశరథ పుత్రుడు అయోధ్య రాముడు, దశరథ పుత్రుడు అయోధ్య రాముడు. రామయ్య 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 మదిలో హాయి కదా. రామయ్య గానసుధ మదిలో హాయి కదా. కౌసల్య రాముడు అందాల దేవుడు, రామయ్య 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 గానసుధ మదిలో హాయి కదా. మదిలో హాయి కదా, మదిలో హాయి కదా. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అమ్మల కన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ కనకదుర్గమ్మ. అమ్మవారి రూపాల్లో అనేక రూపాలతో అమ్మవార్లందరికీ కలిపి మరి మూలస్నానం విజయవాడ అమ్మవారి ఇంద్రకీలాద్రి ఇంద్రకీలాద్రి గర్జించే సింహంపై రావమ్మ కనకాదుర్గమ్మ కదలి రావమ్మ అంటూ అమ్మవారు ఈ సంవత్సరం నూతనంగా వేలం నెంబర్ పదిహేడులో ఎంతో హుషారుగా భక్తి.